ఏంటి చాలా రోజుల తర్వాత ఛానల్‌ని మర్చిపోయింది, చాలా రోజుల తర్వాత ఇల్లు ఊడుస్తూ, ఇల్లు తుడుస్తూ కనిపిస్తుంది అనుకుంటున్నారు. Hi guys, welcome back to my channel roosivlogs. నిజంగా నిజంగా చాలా రోజులు అయిపోయింది, మంత్స్ అయిపోతుంది లాంగ్ వీడియో పెట్టి. సో షార్ట్స్ అప్పుడప్పుడు పెడుతున్నాను, లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది. సో ఈ వీడియో అయితే ఈ రోజే షూట్ చేస్తున్నాను, ఈ రోజే పోస్ట్ కూడా చేస్తున్నాను అనమాట. ఎవరైతే నా వీడియో చూస్తున్నారో మీ అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. నేను కూడా ఈరోజు కృష్ణ జన్మాష్టమి కోసం అయితే ఊర్లో అయితే వచ్చేసాను అనమాట. ఊరికైతే వచ్చేసాను, బెంగళూరు టు విలేజ్ వచ్చేసాను. ఎర్లీ మార్నింగ్ 5కి స్టార్ట్ అయ్యాము. 5కి స్టార్ట్ అయితే మార్నింగ్ 7:45 అంతా ఊర్లో ఉన్నాము. నేను బాబు అయితే క్యాబ్లో వచ్చేసాము. శివ టూ వీలర్లో వచ్చేసారు. ఎవ్రీ టైమ్ నార్మల్గా ముగ్గురం టూ వీలర్లో వచ్చేసేవాళ్ళం. కానీ ఈసారి మాత్రం నేను క్యాబ్లో వచ్చాను. బాబుకి కోల్డ్ అవుతుంది, కొన్ని రీజన్స్ వల్ల నేను క్యాబ్లో వచ్చేసాను అనమాట. వచ్చిన వెంటనే వంట చేసుకోవడం, నూనెంకాయ కూర రసం చేశాను. బాబు కోసం అయితే రసము, మా కోసం అయితే నూనెంకాయ. చాలా రోజులు అయిపోయింది కడుపు నిండా అన్నం తిని. సో ఇంటికి వచ్చాక చాలా లగ్జరీగా ఫీల్ అయ్యి 2 కూరలు చేసి అన్నం చేసి తిన్నాక ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ నన్ను నేను క్లీన్ చేసుకున్నాను. స్నానం చేసేసి ఇప్పుడైతే ప్రసాదం చేస్తున్నా. కృష్ణ జన్మాష్టమి కదా. మా ఊర్లో మా ఇంట్లో అయితే ఎవరు కృష్ణ జన్మాష్టమి ఎక్కువ చెయ్యరు, ఎక్కువ చాలా తక్కువ మంది చేస్తారు. అందులో నేను ఒక్కదాన్ని. నేను ఈ పండుగ ఎప్పటి నుంచి చేస్తున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను బెంగళూరులో స్టార్ట్ అయింది నా లైఫ్ వచ్చేసి 2010లో స్టార్ట్ అయింది. సో అక్కడ కల్చర్ కొంచెం అలవాటు పడ్డాను. లైక్ వరలక్ష్మి వ్రతం కావచ్చు, వరలక్ష్మి వ్రతం కూడా నేను అక్కడ నుంచి తెచ్చుకున్నాను. 2010 నుంచి అలవాటైంది. అండ్ ఎవ్రీ ఇయర్ చేస్తాను.
కృష్ణ జన్మాష్టమి కూడా అంతే, నేను 2010 నుంచి చేస్తున్నాను.
ఈ ఇయర్ ఇంకా బాబు పుట్టాక ఇంకా కొంచెం ఎక్కువ చేస్తాను అనమాట. సో కృష్ణునికి అటుకులు అంటే చాలా ఇష్టం కదా, సో అటుకుల పాయసం చేస్తున్నాను. ఏం లేదండి, కొంచెం పాన్ తీసుకొని కొంచెము నెయ్యి వేసేసుకొని అందులో అటుకులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోకే పాలు యాడ్ చేసుకొనేసి నెక్స్ట్ నెయ్యి ఉంటుంది కదా, అందులోనే కొంచెం జీడిపప్పు, ద్రాక్ష అన్నీ వేయించేసుకొని వేసేసుకోవడం అంతే.
చాలా సింపుల్గా అయిపోతుంది.
అటుకులు కదా, ఇలా వేస్తే అలా అయిపోతుంది. సో తొందరగా అయిపోతుంది అనమాట. అందుకే అది చేసేసాను. సో వంట అయిపోయింది, ఇల్లు క్లీన్ చేసేసాను, వంట కూడా చేసేసాను. కాబట్టి ఇంకా నైట్కి రైస్ పెట్టుకుంటే అయిపోతుంది అనేసి ఇప్పుడైతే క్లీన్ చేశాను కదా, ఇంక గడపలు అడుగుతున్నాను అనమాట. మాకి మొత్తం 4 గడపలు ఉన్నాయి. ఒక్కొక్క గడపని నాకు మా నార్మల్గా యూజువల్గా మనకి ఏంటి మెయిన్ గడపకు మాత్రం పూజ చేస్తారు. మా ఇంట్లో అన్ని గడపలు చాలా బాగున్నాయి అనమాట, పాతవి కాలం లాంటివి. అలా వాటితో కోసం నేను అన్నింటినీ అలుగుతాను అనమాట.
అన్ని గడపలకి
పూజ చేసిన తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి నెక్స్ట్ కృష్ణుని పాదాలు వేస్తున్నాను. నేను ఈ కృష్ణుని పాదాలు చాలా ఇయర్స్ నుంచి నేను ఫాలో అవుతున్నాను, ఇలానే చేస్తాను. నేను బియ్యపిండి లేదేమో అని అంటే మాత్రం నేను మళ్ళీ అడగడం ఇష్టం లేక నేనే బియ్యపిండి లేదేమో అనేసి మైదాతో యాడ్ చేసేసాను. మళ్ళీ వచ్చి చెప్పింది అనమాట బియ్యపిండి కూడా ఉంది అనేసి. సో అప్పుడైతే నేనేం చేసేదాన్ని అంటే మైదా వేసేసిన దానిపైన ముగ్గు పిండితో ఉంటుంది కదా తెల్లది, ఆ ముగ్గు పిండి వేసేదాన్ని, చాలా బాగా కనిపించేది. అలా పని లేకోకుండా ఎలానో బియ్యపిండి ఉంది కాబట్టి బియ్యపిండి మైదా పిండి రెండు మిక్స్ చేసేసుకొని మనకి ఎంత కన్సిస్టెన్సీ పల్చగా చేస్తే అసలు థిక్‌నెస్ కనిపించదు. కొంచెం మందంగానే చేసేసుకోండి. ఈజీగా అయిపోతుంది. ఇది కూడా నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. మొత్తం ఇల్లు పెద్దది కాబట్టి హాఫ్ అన్ అవర్ టైం పట్టిందనమాట.
ఇలా వన్ బై వన్
స్టెప్స్ వేసుకుంటూ వచ్చేసాను. యూజువల్లీ బాబు ఉన్నాడు. బాబుతోని చేయించొచ్చు. కానీ వన్ పాదం ఫస్ట్‌లో మాత్రం ఒక్క పాదం పెట్టిచ్చేసి రిమైనింగ్ అన్నీ ఇలానే చేశాను. ఎందుకంటే వాడు కొంచెం పెద్దగా పాదాలు పడుతున్నాయి. అంటే పెద్దవాళ్ళ అడుగుల్లాగా కనిపించేస్తున్నాయి. అందుకే నేను అలా పెట్టుకోకుండా ఇలా చేస్తున్నాను. యాక్చువల్లీ ఇందులో కలర్ కూడా కలిపి పెట్టుకోవచ్చు. నాకు ఇలా వైట్, మా టైల్స్ బ్లాక్‌లా ఉంటాయి కాబట్టి నేను వైట్ వేస్తున్నాను. అండ్ మా లోపల ఫ్లోరింగ్ అంతా బ్లాక్‌గానే ఉంటది కాబట్టి ఇలా వైట్ బాగా కనిపిస్తదనే చేస్తున్నా. మీరు కావాలంటే రెడ్ కలర్ మిక్స్ చేసుకోవచ్చు, బ్లూ కలర్ మిక్స్ చేయొచ్చు, గ్రీన్, మీకు నచ్చిన కలర్ మీ ఫ్లోర్ కలర్‌ని బట్టి మీరు నచ్చిన కలర్ మిక్స్ చేసేసుకొని ఇందులోనే పెడితే ఇంకా బావుంటాయి. సో, కొంచెం పసుపు, కుంకుమ పెట్టేసి అన్ని పాదాలకు పూలు పెట్టేసాను. వరుస ఇలానే జరిగింది నాకు ఆల్మోస్ట్ ఇదంతా టైమ్ 1 అవర్ పట్టింది. పాదాలు వేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ అంత రెడీ చేయడానికి 1 అవర్ పట్టిందనమాట. అన్ని పనులు అయ్యాక వన్ బై స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్తున్నాను.
కొంచెం వాయిస్ అయితే కోల్డ్‌గా అనిపిస్తుంది.
అందుకే నాకు ప్రాపర్ వాయిస్ రావట్లేదు. ముందులా ఉండదు. కొంచెం తేడాగా ఉంటది. అంటే జలుబు చేసింది కదా! అలా ఉంటదంతే. సో, అన్ని స్టెప్స్ అయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పూజా రూమ్ రెడీ లేదండి. పూజా రూమ్‌లో కూడా అన్నీ క్లీన్ చేసేసుకొని, అన్ని వాటికంతా బొట్లు పెట్టి, పువ్వులు పెట్టి అంతా చాలా టైం పట్టింది. సో, ఇప్పటికైతే ప్రసాదము, పూజ రూము అన్నీ రెడీగున్నాయి. నెక్స్ట్ బాబు అంత కోఆపరేటివ్‌గా లేడు. వాడు ఓకే ఓకేలా ఉన్నాడు. సో, ఎనీవే నా లాస్ట్ ఇయర్ కూడా సేమ్ సిట్యుయేషన్ మీరు చూసిన నేను కొన్ని ఫోర్స్ చేశాను. ఎంతలా వీక్ అయిపోయాంటే అంతలా వీక్ అయిపోయాడు. అగైన్ సేమ్ అంతే. కొంచెము ఈ 2 డేస్ నుంచి కొంచెం రికవరీ అయ్యి కొంచెం బానే ఉన్నాడిప్పుడు. సో, అయినా నేను వదలను కాబట్టి వాడు చేతులు లాగుతూ ఉంటే ఏడుస్తున్నాడు. ఎందుకంటే అన్నీ గుచ్చి గుచ్చి పట్టేశారు. చేతులకి మొత్తం గుచ్చి పెట్టి చేతులు, కాళ్ళు అన్నీ గుచ్చేశారు. బట్ నేను అమ్మగా వదలలేను. ఎందుకంటే నాకు ఏ ఇయర్ మిస్ అవ్వాలని లేదు. అండ్ వాడు కూడా అడిగాడు. లాస్ట్ ఇయర్ గుర్తుపెట్టుకొని మమ్మీ నేను దూడను పట్టుకుంటా, మమ్మీ నాకు ఇట్లా బొట్లు పెట్టు అన్నీ అడుగుతున్నాను. నేనేమి అడగక్కర్లేదు. వాడే టైంకి గుర్తు చేసేస్తాడు కాబట్టి నా బాబుకి మిస్ అవ్వాలని లేదు. అందుకే ఇక్కడ ఎలానో అన్నీ ఉన్నాయి. అన్నీ రెడీగా ఉంటాయి నా దగ్గర. డెకరేటివ్ ఐటెమ్స్ కావచ్చు, వాళ్ళకి ఏం చేయాలో, పిల్లలకి ఏమేమి కావాలో అన్నీ రెడీగా ఉంటాయి. మరి ఎందుకు చేయకూడదు అనేసి చేస్తున్నాను. బాబుకి తలస్నానం చేపించి మంత్ అయిపోయింది. ఈరోజే తలస్నానం చేపించాను. తలస్నానం చేపిస్తే కూడా కొంచెం భయంగా ఉంది. ఎక్కడ ఫీవర్ అవుతదో, కోల్డ్ అవుతదని భయం భయంగా ఉంది.
నేనైతే చేపియలేదు. మా అత్త, మామ ఇద్దరు కలిసి చేశారు.
అలానే తలస్నానం చేపించేసాను.
నేను ఇంట్లో పనులతోనే బిజీ అయిపోయాను ఈరోజు.
నాకు తెలిసి ఇప్పుడు కృష్ణ జన్మాష్టమి పిల్లల్ని అందరి రెడీ చేస్తున్నారు. నేను ఇలా పాదాలు వేసి రెడీ చేస్తాననమాట. మోస్ట్ ఆఫ్ నా సరౌండింగ్స్ ఎవ్వరు ఇలా చెయ్యరు. నేను మాత్రం చేస్తాను. 100 మెంబర్స్‌లో నేను ఒక్కదాన్ననమాట. కోఆపరేట్ చేయలేదు. ఇప్పుడేమో తనంతట తనే నాకు ఇది చెయ్యి, నాకు పాటలు పెట్టాడు కదా! నీ కుండలు మట్టి కుండలు లాస్ట్ ఇయరే తెచ్చాను. అప్పుడు గుర్తు చేస్తున్నా. లాస్ట్ ఇయర్ కదా! 2 ఇయర్స్ బ్యాకే పెట్టాననమాట. అప్పటి నుంచే గుర్తు చేస్తున్నాను. నాకు అన్నీ ప్రతి ఒక్కటి వాడే చెప్తాడండి. నాకు ఇది లేదు మమ్మీ, ఇది పెట్టు, అది పెట్టు అని వాడే చెప్తాడు. మీరు నమ్మరు నేను చెప్తూ ఉంటే. కానీ వాడే అడుగుతాడు. ఇది కావాలి, అది కావాలి, ఇది పెట్టు, అది పెట్టు, ఇది మిస్ అయింది, అది ఏమైంది అని వాడే అడుగుతాడు. పర్టిక్యులర్‌గా అన్నీ గుర్తు చేసి మరీ చేస్తాడనమాట.
వెరీ సింపుల్‌గా చాపని వెనకాల వేసి, ఆ చాపకి డెకరే ఉన్న ఫ్లవర్స్‌ని అలా పెట్టాను. చాలా బా వచ్చింది. కానీ నా బాబు ఎక్కడ వింటాడండి? ఉన్నంత సేపు ఉన్నాడు. నా ప్రాణం తీసేసాడు. పొద్దున ఇంటికొచ్చినప్పటి నుంచి నాకు బొట్లు పెట్టు, నాకు ఇవి వెయ్యి, అవి వెయ్యి అనేసి. యాక్చువల్‌గా వైట్ పూసలున్నాయి కదా! అవైతే స్నానం చేసినప్పటి నుంచి వేసుకునే ఉన్నాడు. దిష్టి తగులుతుంది నాన్న, దిష్టి తగులుతుంది నాన్న, బట్టలు వేసుకున్నా కూడా వేసుకోలేదు. నాకు ఈ కృష్ణ డ్రెస్ వెయ్యి, నాకు కృష్ణ డ్రెస్ వేస్తేనే నేను వేసుకుంటానని కూర్చున్నాడనమాట. ఇప్పుడైతే ఇక్కడ నేను వాళ్ళకి గోరింటాకు పెడుతున్నాను. గోరింటాకు అంటే కుంకుమలోకి కొంచెం లెమన్ పిండితే చాలా బావుంటది. అండ్ 1-2 డేస్ స్టే ఉంటది. వెళ్ళిపోతుంది. ఏం కాదు పిల్లలకి. ఇప్పుడున్న కుంకుమ వాడడానికి కూడా భయమేస్తది. ఎందుకంటే అన్నీ కెమికల్సే. పొరపాటున బొట్టు పెట్టుకుంటాం కదా! ఇంట్లో ఉన్న కుంకుమ బొట్టు పెట్టుకుంటాం. ఏదైనా తెచ్చిన వెంటనే పూజలో యూజ్ చేసేది. అది అలానే ఉండి ర్యాషెస్ కూడా వచ్చేస్తున్నాయి. చిన్న చిన్న గుల్లలాగా వచ్చేస్తున్నాయి. కానీ వాడికి ఏం అవ్వలే. ఏమైనా అవుతదేమో భయమేసింది. ఆల్రెడీ చేతులు గుచ్చేసారు కదా! ఏమన్నా ఈ లెమన్ మంటగా అవుతదేమో అనుకున్నా. కొంచెం బట్ కోఆపరేట్ చేశాడు. ఆ టైంలో మాత్రం కోఆపరేట్ చేశాడు. అవన్నీ ఇది పెట్టు, అది పెట్టు, అది వెయ్యి, ఇది వెయ్యి అనేసి వాడిని దగ్గరగా చూసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వాడు ఎంత సపోర్టివ్, ఎంత వాంటెడ్ కావాలని అడుగుతాడు. టైం వస్తే ఇది అడుగుతాడనమాట. వాడి బర్త్‌డే రోజు వాడే నాకు మమ్మీ నాకు కేక్ కావాలి, బట్టలు కావాలి అని వాడే అడుగుతాడు. ఈ రోజు కూడా కృష్ణ జన్మాష్టమి అనగానే ఇది చేస్తారు, ఇది చేస్తారు అని వాడే చెప్తాడనమాట. నా చిన్న చేతులకి, నా బిడ్డ చేతులకి ఎంత అందంగా ఉంది కదా ఈ గోరింటాకు, నాకు చాలా నచ్చేసింది. అండ్ ఫైనల్‌గా కూడా అవుట్‌పుట్ చాలా బాగొచ్చింది.
ఈ కృష్ణ జన్మ
జన్మాష్టమినే కాదు, నేను వరమహాలక్ష్మి గూడాను నాకెలా తెలుసంటే కొన్ని ప్యాటర్న్స్ ఉంటాయన్నమాట. ఏదైనా పండగ చేయాలంటే ఒక ప్యాటర్న్, ఒక పద్ధతి అలా ఉంటాయి. అవన్నీ నేను కర్ణాటకలో నేర్చుకున్నాను. నా నైబర్స్‌తో ఉండి, ఓనర్స్‌తో ఉండేదాన్ని కదా! చాలా మంచి ఓనర్స్ ఉండేవాళ్ళు నాకు ముందు. ఇప్పుడు నేను అంత మంచి వ్యక్తుల్ని ఎక్కడ చూడట్లేదు. నేను 2010 టైమ్ 10-18 చాలా మంచి వ్యక్తుల్ని మీట్ అయ్యాను. చాలా మంచి వాళ్ళతో ఉండేదాన్ని నేను. ఇప్పుడు నా సరౌండింగ్ ఉన్న వాళ్ళందరూ సెల్ఫిష్ మాత్రమే ఉన్నారు. నాకు ఆ టైంలో చాలా మంచి ప్యూర్ లవ్ దొరికింది. కానీ వాళ్ళందరినీ మిస్ అయ్యాను నేను.
వాళ్ళతో ఉన్నాను.
కానీ అంత యాక్టివ్ కాదు. అంటే ఎవరి లైఫ్‌లో వాళ్ళు బిజీ అయిపోయారు. అప్పుడున్నంత టైం ఇప్పుడు లేదు. నేను నా పిల్లాడితో బిజీ. నేను అప్పుడంటే నాకు పిల్లలు లేరు, ఏం లేదు. సో, వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి చాలా మంచిగా ఉండేది నాకి. ఇప్పుడు అంత లేదు కాబట్టి ఎవరికెవరు వాళ్ళం బిజీ. దూరమైతే అవ్వలేదు. ఎవరికెవరు వాళ్ళం బిజీ బిజీగా ఉన్నామంతే. బట్ ఆ లైఫ్ నాకు చాలా బాగా నచ్చుతుంది. అంటే నచ్చుతదంటే అంత మంచి ప్యూర్ సోల్ ఉన్నవాళ్ళు, హార్ట్ ఉన్నవాళ్ళు ఎవ్వరు నాకిప్పుడు కనిపించట్లేదు. అందరూ ఆర్టిఫిషియల్‌గా కనిపిస్తారు. అవసరం కొద్దీ కనిపిస్తారు. డబ్బులుంటే ఒక మాట, డబ్బులు లేకపోతే ఒక మాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట మాట్లాడుతూ అట్లాంటి జనాలను చూస్తున్నాము. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువ. ముందు ఇలా లేరు ఎవ్వరు. సో, పడుకో నాన్న, ఈ ఇక్కడున్న సిచ్యుయేషన్కి వచ్చేస్తే పడుకో నాన్న బాగా స్ట్రైట్గా పెడతానంటే, ఆహా అసలు మనకు పరకపుల్ల తెలుసు కదా, ఆ పరకపుల్లతో పెడితే చాలా చన్నగా బాగా వస్తుంది అనేసి దాంతో పెడితే అస్సలకి ఒప్పుకోవట్లేదు, ఇలానే పెట్టాలంటాడు. నాకేమో అంటే వాటం అంటాము, పొజిషన్ నేనైతే వాటం అంటాం, పల్లెటూరు వాడుక భాషలో వాటం అంటాము. నాకు పొజిషన్ ఫిక్స్ అవ్వట్లేదు నాన్న, కొంచెం సొట్టగా వస్తుంది అంటే లేదు నాకు ఇలానే కావాలి అంటున్నాడు. సో పడుకుంటే ఇంకా ఈజీగా మంచిగా పెట్టిండొచ్చు, కానీ బాగుంది. అండ్ పుల్ల కూడా యూజ్ చేయడానికి ఒప్పుకోలేదు వాడు. ఆ స్టిక్తోనే నేనైతే తిలకం చేస్తున్నాను, తిలకం స్టిక్తోనే పెట్టాలంటున్నాడు, మారం చేస్తున్నాడు. సో ఫైనల్గా అయితే బాగానే వచ్చింది, అవుట్పుట్ అయితే బాగా వచ్చింది. కొంచెం వీక్గా కనిపిస్తున్నాడు కదా, బట్ పర్లేదు, it's okay. వాడి మెమరీస్ కోసం నేను క్రియేట్ చేసి పెడుతున్నాను. నిద్ర వచ్చేస్తుంది వాడికి, అన్నీ అడిగాడా, ఇది పెట్టు అది పెట్టు అనేసి. ఫైనల్ ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఏం చేశాడు వాడు అనేసి. అన్నీ వేపించుకున్నాడు, అన్నీ చేపించుకున్నాడు. నాకు ఈ తలకు పెడతాం కదా కృష్ణ నెమలిక కావాలి, తర్వాత క్రోన్ కావాలి, నాకు ఈ ఏమంటే ఫ్లూట్ కావాలని అన్నీ కోరాడు.
పీపుల్ కట్ట.
అప్పటికప్పుడే మాకు నియర్ బై అంగళ్ళు ఉంటుంది, అక్కడికి వెళ్ళి వాళ్ళ నాన్న తీసుకొచ్చాడు కావాల్సినవి. కానీ అప్పుడు మాత్రమే అలా కోఆపరేట్ చేయడము. మళ్ళీ అంతే, వాడు తనంతకు తనే లిప్స్టిక్ వేసుకున్నాడు. స్నానం చేయక ముందు నుంచి కృష్ణ అంటే లిప్స్టిక్ వేస్తాము, బ్లష్ చేస్తాము, అన్నీ కదా, అన్నీ చేసాము, ముందు చేశాను కదా. సో తనంతకు తనే వేసేసుకున్నాడు అనమాట. ఇదైతే ఫౌండేషన్ లాక్కుంటున్నాడు, మమ్మీ నువ్వు వేసుకుంటావు కదా నాకు ఇవ్వు అనేసి. నేను బిఫోర్ యూజ్ చేసేదాన్ని కాదు ఫౌండేషన్, ఇప్పుడైతే ఎప్పుడైనా కొంచెం స్పెషల్గా కనిపించాలనుకున్నప్పుడు ఫౌండేషన్ యూజ్ చేస్తున్నాను, కొంచెం ఫేర్గా కనిపించడానికి. నాకు బాగా నచ్చింది, జుడియో నుంచి తీసుకున్నా. ఇక్కడ నేను చెప్తున్నాను లిప్స్ ఇలా అలా అన్నాను అంటే వాడు తినేస్తున్నాను లోపలికి. అస్సలకి వేపించుకోలేదు లిప్స్టిక్ అయితే. నేను జస్ట్ బ్లష్ అప్లై చేయాలనుకున్నాను, ఆ బ్లష్ కూడా వేపించుకోలేదు. నాకు అప్పటికే నిద్ర వచ్చేసింది బాగా, ఎందుకంటే మార్నింగ్ 4కి నిద్ర లేపేశాను వాడిని. 4కి నిద్ర లేపేసినప్పటి నుంచి ఇప్పుడు ఈవినింగ్ నేను రెడీ చేస్తుంది అగైన్ 4 అయింది. 12 అవర్స్ వాడు నిద్ర లేకోకుండా ఎప్పుడు ఉండడు. అంటే మధ్యలో పిల్లలందరూ నిద్రపోతారు కదా, అట్లీస్ట్ 6 అవర్స్కో 7 అవర్స్కో వన్స్ నిద్రపోతారు. వాడికి నిద్రే లేదు, అందుకే పడుకునేసాడు అనమాట. ఏమో ఎవ్రీ ఇయర్ చేసేదానికన్నా ఈ ఇయర్ నాకు ఎందుకు కొంచెం స్పెషల్గా అనిపించింది, కొంచెం బాగుంది, కొంచెం రిలాక్స్ అయ్యాను. చాలా స్పెషల్గా ఉంది నాకు ఈ ఇయర్ కృష్ణ జన్మాష్టమి. చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ డే మొత్తం చాలా హ్యాపీగా గడిచాను. కొంచెం పని ఎక్కువ ఉన్నా కూడా చాలా హ్యాపీగా గడిచింది. ఎందుకంటే నేను కూడా 4కే లేచాను. 4కే అంటే వాడు నిన్న నైట్ 1 వరకు పడుకోలేదు, బట్ స్టిల్ 4కే లేచాను. వాడేమో కార్లో పడుకొని నా మీద పడుకొని వచ్చాడు. నాకు అలా కాదు కదా, బాబుని ఎత్తుకొని అసలు కింద కూర్చోడు, అంటే పక్కన కూడా కూర్చోడు. ఎటైనా వెళ్తే నా దగ్గర ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా నా దగ్గర ఉండాలి, ఎత్తుకునే ఉండాలి, దింగను కూడా దిగడు. అంత గారాబం అయిపోయింది. నాకే అనిపిస్తుంది చాలాసార్లు గారాబం ఎక్కువ చేసేసాము పిల్లాడిని అనేసి. బట్ స్టిల్ ఏం చేయలేము, ఇప్పుడు ఏం చేయలేము. సో చూసారు అన్నీ రెడీ చేసుకొని ఇలా పడుకున్నాడు వాడు.
వాడిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక
దొంగ నా కొడుకు. వద్దు పడుకొని అనేసి నేనైతే మిద్దె మీదకొచ్చేసాను. చాలా రోజులైపోయింది కదా! చెట్లు ఎలా పడితే అలా ఉన్నాయి. మందారం చూసి నేనైతే చాలా షాక్ అయ్యాను. ఎన్ని పూలు కాసాయో, ముద్ద మందారం ఎంత బాగున్నాయి కదా! అన్ని చెట్లు వచ్చేసాయి. ఇది ఒక చెట్టు మాత్రం పువ్వు ఉందనేసి మీకు చూపిస్తున్నాను. నేను 3 చెట్లు ఏమో వేసాను కదా! 3 చెట్లు చాలా గుబురుగా, చాలా మొగ్గలతో, చాలా పువ్వులతో ఉన్నాయి. అండ్ ఇక్కడ మల్లెలు చూస్తున్నారు కదా! మల్లె చెట్లు ఎవ్రీ ఇయర్ చాలా కాసేవి. అంటే చెట్టు పెద్దగా ఉండేది. ఇప్పుడు దేవాంశ్ ఫంక్షన్ చేసినప్పుడు పెయింటింగ్స్ కోసం కొట్టేసాము. తర్వాత అస్సలు గ్రో అవ్వలేదు. అలానే ఉండిపోయింది. ఎక్కువ లేవు. చాలా తక్కువ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ అలా కాసే పువ్వులు ఇప్పుడేమో హాఫ్ మొల ముర ఒక మూర పూలు కూడా అవ్వట్లేదు. అండ్ కోతులు కూడా ఈ మధ్య ఆ చెట్లని బాగా పీకేసి, లాగేసి అస్సలు ఉండనివ్వట్లేదు. ఇంకెలానో అన్ని పనులు చేసేసాం కదా! ఇంకా పూజ టైం అనమాట. పూజ చేయాలి. ఇక్కడ నేను తెచ్చాను కృష్ణకి పైన గొడుగు ఉంటది కదా! అలాంటిది తెచ్చాను. ఉంటదంటే ఉండట్లే. హైట్ ఎక్కువ ఉంది. చాలా సింపుల్‌గా, మినిమల్‌గా నేను పూజ చేస్తున్నాను.
చాలా చాలా చాలా
నాకు ఈ పూజా పద్ధతులన్నీ నేను కర్ణాటక నుంచి నేర్చుకున్నాను. నా సరౌండింగ్స్ ఉన్న వాళ్ళతోని. అంటే మన తెలుగు వాళ్ళు ఉన్నా కూడా తెలుగు వాళ్ళు కూడా ఒక్కొక్క స్టేట్‌కి ఒక్కొక్క విధంగా ఉంటాయి. సో, అక్కడ మా శివ వాళ్ళ ఫ్రెండ్స్‌ని చూసి, తర్వాత ఈ కర్ణాటక వాళ్ళు, రాజస్థానీ వాళ్ళు, తర్వాత ఈ నా సరౌండింగ్ మలయాళం వాళ్ళు, కర్ణాటక అందరూ ఉండేవాళ్ళనమాట. నేను 2010 నుంచి అలా ఫాలో అయిపోయాను. నేను ఎక్కువ అడిక్ట్ అవ్వడం అంతా కర్ణాటక స్టైల్స్‌కి. నాకు ఆ పూజలన్నీ చాలా నచ్చుతాయి. సో, నేను ఎక్కువ డివోట్ అయిపోతాననమాట. అక్కడ కర్ణాటకలో ఉంటే ఇంకా ఎక్కువ పూజలు చేస్తాను. నాకు చాలా ఇష్టం పూజలు చేయడము. అందుకే నేను ఏ పండగ వదలను. అక్కడి నుంచి తెచ్చుకున్న పండగలు నేను చేస్తున్నాననమాట. నేను మా పుట్టినింటిలో ఫాలో అయ్యి నేను ఫాలో అయ్యే పండుగ ఒక్కటే వినాయక చవితి. రిమైనింగ్ అన్నీ నేను కర్ణాటకలో నా నైబర్స్, మా ఓనర్స్ ఎవరైతే చెప్పారో ఇది మంచిది, చెడు, ఇలా వెళ్ళు అలా అంటే అప్పట్లో యూట్యూబ్స్ అన్నీ ఏం లేవు. నేనంతా నేర్చుకున్నది మంచి వ్యక్తుల దగ్గర నుంచి, మంచి మనసు ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. నా సరౌండింగ్స్ అలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. మంచి చెప్పేవాళ్ళు. ఇలా ఉండు, అలా ఉండు, మంచి ఇది చెయ్యి, అది చెయ్యి, ఇలానే ఉండు అనేసి కొన్ని మంచి చెడులు చెప్పేవాళ్ళనమాట. నా పేరెంట్స్ కన్నా నా పేరెంట్స్ చెప్పిన వానికన్నా నా సరౌండింగ్స్ ఉన్న వాళ్ళు చెప్పింది నేను చాలా సార్లు విన్నాననమాట. వాళ్ళు చెప్పేది నేను నేర్చుకున్నాను. నాకు అది నచ్చింది, నేను నేర్చుకున్న. ఆ స్టైల్‌లోనే ఉన్నాను. అలానే చేస్తున్నాను. ఇప్పుడు పూజలు కావచ్చు, నేనున్న విధానం కావచ్చు, మొత్తం వాళ్ళ నుంచి నేను నేర్చుకున్నదే. ఎస్పెషల్లీ శివ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారండి. శివ వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి తెలుగు వాళ్ళే. తెలుగు వాళ్ళు కానీ అదర్ స్టేట్ వాళ్ళు.
సో, వాళ్ళతో నేను ఎక్కువ నేర్చుకున్నాను. వాళ్ళతో ఉన్నాను. వాళ్ళతో నేర్చుకున్నాను. అవి నేర్చుకున్నవే నేను ఇప్పుడు ఫాలో అవుతున్నాను. ఇలా వన్ బై వన్ పనులు చేసుకుంటూ బాబుని రెడీ చేసి, బాబు ఎలానో ఫోటోస్ తీపించుకోలేదు. ఎండ్ వరకు చూడండి మీరు ఏం జరిగింది అనేసి. ఫస్ట్ అయితే ఫోటోస్ తీసేద్దాం. పూజ చేసేసిన తర్వాత బాబుని ఎలానో కష్టపడి ఫోటోస్ ఒప్పించి ఫోటోస్ తీద్దాం అనుకున్నా. కానీ వాడి రియాక్షన్ చూడండి, అస్సలకే ఒప్పుకోలేదండి ఫోటోస్ అన్నీ దిగడానికి. మమ్మీ నిద్ర లేచాను. నిద్ర లేచిన వెంటనే మమ్మీ నాకు ఇది తీసేయి, నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు, నాకు వద్దే వద్దు, తుడిపేసేయి, తీసేసేయి, నాకొద్దు, పీకి పారేయడం అంతే.
సో, చాలా ఇష్టంగా వేయించుకున్నాడు గానీ ఫోటోస్‌కి ఎప్పుడు కోఆపరేటివ్ కాదు. ఇప్పుడే కాదు ఎప్పుడు కోఆపరేటివ్ కాదు. ఫోటోస్‌కి మాత్రం కోఆపరేటివ్ కాదు. చానా హార్డ్ వర్క్ చేసి ఎఫర్ట్స్ పెట్టి నేను చేస్తాను. వాడు ఒక్క ఫోటో తీసుకోడు. బ్యాక్‌గ్రౌండ్ సెటప్పు, వాని సెటప్పు, ఇంటిని రెడీ చేసుకోవడం అన్నీ నాకు చాలా కష్టమవుతది. అయినా నేను చేస్తాను. వాడు మాత్రం కోఆపరేట్ చేయడు. మీ పిల్లలు కూడా ఇంతేనా? నా బాబు అయితే ఇంతే అండి. నాకు తెలిసి ఈ వీడియోలో మొత్తం నా ఎఫర్ట్స్ మొత్తం మీకు తెలిసుంటది. మీరు కూడా ఒక పేరెంట్ అయితే కూడా తెలిసుంటది. I hope ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. మనం 3000కి నియర్‌లో ఉన్నాం. ఓన్లీ 50 మెంబర్స్ అండి. ఇయర్ మొత్తానికి కలిపి కూడా 50 మెంబర్స్ రాలేదు. సో, ఇప్పటి నుంచి అయినా ఎవరు చూస్తున్నారో వాళ్ళు సబ్‌స్క్రైబ్ చేసుకొని చూసేయండి. సో, 3000కైనా మనం వద్దాం. ఎక్కడో ఛానెల్స్ అని ఎక్కడో గ్రో అవుతున్నాయి. నేను చాలా వరకు లోలో ఉన్నాను. నా ఛానెల్ కూడా కొంచెం పైకి తీసుకురండి. Thank you.